చిన్నప్పటి నుంచి మీది క్రైస్తవ కుటుంబం అన్నారు కదా, ఎవరు ఏ టైంలో మత మార్పిడి అయ్యారు మీ ఫ్యామిలీ?
నా ఊహ తెలిసిన దగ్గర నుంచి అయితే నేను క్రిస్టియన్ని. మా అమ్మ తరపు నుంచి మా తాతయ్య వాళ్ళందరూ కూడా క్రిస్టియన్సే. కానీ మా నాన్నగారు మాత్రం హిందూ, వాళ్ళ ఫ్యామిలీ తరపు మొత్తం హిందూసే. మా అమ్మగారిని చేసుకున్న తర్వాత ఆయన కూడా క్రిస్టియానిటీలోనికి రావడం జరిగింది.
మీ నాన్నగారు కూడా పెళ్ళైనాక మతం మారిపోయారు.
మారారు.
మీరు పుట్టేటప్పుడు మొత్తం అంతా క్రైస్తవ ఫ్యామిలీ.
నా ఊహ తెలిసిన దగ్గర నుంచి క్రిస్టియన్, చర్చికి వెళ్ళడం, సండే స్కూల్స్కి వెళ్ళడం, ప్రేయర్స్కి మీటింగ్స్కి వెళ్ళడం బాగా చేశాను.
సరే, క్రైస్తవ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ పాస్టర్లు అవ్వరు కదా, మీకెందుకు పాస్టర్ అవ్వాలనే అంత అంత ఇది కలిగింది?
నేను చర్చికి ఎక్కువ వెళ్తుండే కాబట్టి మా పాస్టర్ గారు నిలబడి వాక్యం అదే చెప్తుంటే ఆ కింద అందరు కూర్చొని వింటున్నారు. నేను చెప్తే ఎందుకు వినరు, ఆయన చెప్తే వింటున్నారు కదా, నేను ఎందుకు చెప్పకూడదు అలాగా అన్న ఆలోచనతోటి.
ఏ వయసులో వచ్చింది ఈ ఆలోచన?
పద్దెనిమిది ఏళ్ళ వయసులో వచ్చింది. అప్పుడు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా అనిపించిందండి నాకు అని అంటే, సరే తప్పకుండా అవ్వచ్చు దానికి ఏమి అని చెప్పేసి నన్ను బైబిల్ ట్రైనింగ్ పంపించారు.
కేవలం పాస్టర్ నిలబడి చెప్తుంటే వీళ్ళందరూ వింటున్నారు, అది ఇన్స్పిరేషనల్గా అనిపించిందా?
నాకు ఇన్స్పిరేషనల్గా అనిపించింది. అందుకంటే ఒక మనిషి నిలబడి చెప్తుంటే అంతమంది శ్రద్ధగా విన్న వింటున్నప్పుడు నేను ఎందుకు చెప్పకూడదు, నేను చెప్తే ఎందుకు వినరు?
అంటే బైబిల్ మీద ప్రేమ, యేసు మీద ప్రేమ, క్రైస్తవ మతం మీద ప్రేమతో కదా?
ఆహా లేదు, ఆ వయసులో అవన్నీ లేవు.
అందుకే మీరు నిలబడలేదు, వెళ్ళిపోయారు అని ఇప్పుడు కామెంట్స్ వస్తాయి.
లేదు, తర్వాత నేను చాలా భక్తిగానే అక్కడ కాలేజ్లోకి వెళ్ళిన తర్వాత, బైబిల్ ట్రైనింగ్లోకి వెళ్ళిన తర్వాత చాలా భక్తిగా ఉండడం నేర్పించారు. పొద్దున్నే లేపి ప్రేయర్ చేసుకోవడాలు, ఇలాగా ఎప్పుడు వాక్యం చదువుతూ ఉండాలి, ప్రార్థనలు చేస్తూ ఉండాలి అని చెప్పేసి ఎక్కువ ప్రార్థనలో వాక్యంలో అలా నడిపిస్తూ ఉన్నప్పుడు కంప్లీట్గా విశ్వాసంలోకి వచ్చేసాను.
ఎవరు పాస్టర్ ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు?
బండ్లగూడలో బిలీవర్స్ చర్చ్ అనే మినిస్ట్రీ వారు ట్రైనింగ్ ఇచ్చారు హైదరాబాద్లో.
హైదరాబాద్లో. అంటే ఇప్పుడు మీకు పాస్టర్ అవ్వాలనిపించింది, ఎవరిని కాంటాక్ట్ అయ్యారు ట్రైనింగ్ తీసుకోవాలని?
మా పాస్టర్ గారిని కాంటాక్ట్ అయ్యాను,
ఆ పాస్టర్ తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పాడా?
అక్కడ అప్పచెప్పారు. కొన్ని కొన్నిసార్లు ట్రైనింగ్లోంచి ఉండబుద్ధి కాక వెళ్ళిపోవాలని కూడా చాలాసార్లు ట్రై చేశాను, కానీ వెళ్ళలేకపోయాను. కా
ఎందుకని అసలు ఎందుకు వెళ్ళాలనిపించింది, వెళ్ళిపోవాలని?
అలాంటి వాతావరణం ఎప్పుడు చూడలేదు కాబట్టి.
ఎలాంటి వాతావరణం?
అంటే ప్రార్థనలు ఎక్కువ, బైబిలే చదవాలి, ప్రార్థన చేసుకోవాలి, అలాంటి భక్తి భావన ఎక్కువ ఉంటే మనం ఉండలేకపోయాను.
ఒక మూడు సంవత్సరాల పాటు బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నాడు తమ్ముడు. సరే, అసలు ఈ బైబిల్ ట్రైనింగ్లో, పాస్టర్ ట్రైనింగ్లో ఏం నేర్పిస్తారు అని తెలుసుకోవడం నాకు ఎప్పటి నుంచో ఒక ఇంట్రెస్ట్. మూడు సంవత్సరాలు ఫుల్ బడ్జెట్గా ట్రైనింగ్ తీసుకున్నారు కదా, ఎలా ఉంటుంది దినచర్య?
తీసు
మొదట లేచిన దగ్గర నుంచి, ఉదయం దగ్గర నుండి సాయంత్రం వరకు ఏం చేపిస్తారు?
పొద్దున్నే ఐదు గంటలకు లేపుతారు.
ఐదు గంటలు లేపుతారు ఆర్ఎస్ఎస్ లాగా.
పొద్దున్నే ఐదు గంటలకు లేపి ప్రేయర్లో కూర్చోబెడతారు. డివోషన్ ఉంటుంది, ఒక అరగంట గంట సేపు డివోషన్ ఉంటుంది. పాటలు పాడి ప్రేయర్ చేసి వాక్యం ఏదో చెప్తారు. అలాగా ఒక గంట సేపు ఉంటుంది. తర్వాత ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళి ఆ తర్వాత నుంచి రెగ్యులర్ స్కూల్ కాలేజీలో ఎలాగైతే క్లాసెస్ ఉంటాయో అక్కడ కూడా అలాగే క్లాసులు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్ట్గా తీసుకుంటారు.
ఏ ఆ క్లాసులో ఏం చెప్తారు?
అంటే పాత నిబంధన ఒక సబ్జెక్టుగా, కొత్త నిబంధన ఒక సబ్జెక్టుగా, ఇంకా చరిత్రను ఒక సబ్జెక్టుగా, ఇలాగా సబ్జెక్ట్స్గా తీసుకుంటారు అన్నమాట.
బైబిల్ పూర్తిగా చెప్పారా మూడు సంవత్సరాల్లో?
పూర్తి పూర్తిగా చెప్పారు.
ఏంటి మొత్తం ఏ టు జెడ్
చెప్పారు.
అంటే ఎలా చెప్పారు?
ఎలా చెప్పడం అంటే వివరించేవారు, ఇక్కడ ఇది ఉంది, ఇది ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగడానికి కారణాలు ఏంటి అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చారు.
కాదు కాదు, మొత్తం కంప్లీట్ బైబిల్ని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా చదువుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళారా?
అలా కాదు, ఈ సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ప్రవక్తలు అని ఇంతమంది ప్రవక్తలు ఉన్నారు. ఆ ప్రవక్తలు ఎవరు, వాళ్ళ పని ఏంటి, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు కొన్ని కొంతమంది శాపాలకు గురయ్యారు, ఎందుకు అయ్యారు, అలాంటి విషయాలన్నీ ఒక్కొక్కటిగా తీసుకునేవాళ్ళు,
అంటే కొన్ని కొన్ని సంఘటనలు ముఖ్యమైన సందర్భాలు తీసుకున్నారు, ముఖ్యమైన వ్యక్తులు.
తీసుకున్నారు ముఖ్యమైన వ్యక్తులు.
అదే మొత్తం ఏ టు జెడ్ ఇక్కడి నుంచి ఆ చివరి దాకా చెప్పుకుంటూ పోలేదు.
లేదు, ఇంకా బైబిల్ మనం చదువుకోవడం. మెయిన్ మెయిన్ విషయాలు అయితే వాళ్ళు చెప్పారు.
అయితే ఇప్పుడు బైబిల్ని టార్గెట్ చేస్తే, ప్రశ్నిస్తే ఎలా సమాధానం చెప్పాలి, దీనికి ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా?
అలాంటి ట్రైనింగ్స్ ఉండవు. కానీ ఒక పాస్టర్ ఎలా నిలబడాలి, ఎలా చెప్పాలి, ఎలా మాట్లాడాలి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, ఎలా నిలబడాలి, డ్రెస్ స్టైల్ ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ చెప్పుకోవచ్చు.
బాడీ లాంగ్వేజ్ ఏం చెప్పేవాళ్ళు బాడీ లాంగ్వేజ్ గురించి?
స్టిఫ్గా ఉండాలి, నీ మాట స్ట్రైట్గా ఉండాలి, నీ మాట అవునంటే అవును, కాదన్నంటే కాదన్నట్టుగా కాన్ఫిడెన్స్గా ఉండాలి. వాక్యాన్ని ఇలా రిఫర్ రెఫరెన్స్లు ఎలా తీసుకొని ఎలా చెప్పాలి అని చెప్పుకొచ్చారు.
ఇప్పుడు పాస్టర్లకి ఒక స్లాంగ్ ఉంటుంది కదా, అంటే ఒక విచిత్రంగా మాట్లాడుతారు. దేవుడు నీకోసం ఏం చేశాడో తెలుసా, నీకోసం ప్రాణం పెట్టి పెద్ద సడన్గా అరుస్తారు. అంటే ఈ స్లాంగ్ మెయింటైన్ చేయమని ఏమైనా చెప్తారా?
అది ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటుంది. ఒకళ్ళు అది వాక్యం చెప్పడం స్టార్ట్ చేస్తే ఎదుటి వ్యక్తిని అలాగా మనం చెప్పే మాటలతోటి వాళ్ళని ఇది చేయాలి చేయాలి కాబట్టి అలా వచ్చేస్తూనే ఉంటుంది ఆటోమేటిక్గా.
హిప్నటైజ్ చేయటం,
అంటే మాకు చెప్పేటటువంటి ట్రైనర్స్ ఎవరు ఉంటారో వారు కూడా అది అలా చెప్తారు కాబట్టి అందరికి అలా అలవాటు అవుతుంది.
వాళ్ళని చూసి మీరు నేర్చుకుంటారు.
వాళ్ళని చూసి నేర్చుకుంటాం. ఇప్పుడు ఒక బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ వస్తే ఎలా చెప్పాలి, లేకపోతే గంభీరంగా ఎలా చెప్పాలి, ఒక కోపం వస్తే ఎలా చెప్పాలి, అలాంటివన్నీ చెప్పుకొస్తాం.
ఓ డిఫరెంట్ డిఫరెంట్ మూడ్స్ని ఎలా చెప్పాలి అనేది అభినయం చేసి చూపిస్తారా?
మరి చెప్పాలి కదన్నా, అలా చెప్తేనే కదా మరి వాళ్ళకి ఎక్కుతుంది.
అంటే యాక్టింగ్ స్కూల్ లాగా.
యాక్టింగ్ స్కూల్ అంటే మరి
అదే మీరు ఒక రకంగా యాక్టింగ్ నేర్చుకుని వస్తున్నారు. మీకు ఆర్టిస్ట్గా మంచి లైఫ్ ఉంటుంది అయితే తర్వాత ఎప్పుడైనా ఇది ఫెయిల్ అయినా.
ఆ!
అంతే తప్ప బైబిల్ని ప్రశ్నిస్తే ఎలా సమాధానం చెప్ప ఇవేం చెప్పలేదా?
లేదన్న.
అంటే ఇప్పుడు కాంట్రవర్షియల్, ఇప్పుడు బైబిల్ దేవుడు చండాలమైన పనులు చేశాడు కదా, వాటి గురించి బోధించేటప్పుడు ఎలా చెప్పాలి అని, కవర్ చేయాలి అని ఏం చెప్పలేదా?
హ్మ్. కవర్ చేయాలని ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రైనర్‌కి ఏం చెప్తారంటే, మాకు కంప్లీట్‌గా బైబిల్‌లో ఏదైతే ఉందో అంతా కూడా నిజమే. నువ్వు బైబిల్‌ని క్వెషన్ చేయటానికి లేదు. ఆ దేవుడు ఏం చేసినా కానీ ఆ దాని వెనకాల ఒక అర్థం, పరమార్థం ఉంటది. నువ్వు ఖచ్చితంగా దాన్ని నమ్మాలి. దాన్ని క్వెషన్ చేస్తే గనక నీకు శాపం వస్తదన్న టైప్‌లో ఉంటారు.
మీరు మాత్రం హిందువుల దగ్గరికి వెళ్ళి మీ గ్రంథాలు ప్రశ్నించండి అని చెప్తారు. మీరేమో కంప్లీట్ గుడ్డిగా నమ్మేయాలి. హిందువులు మాత్రం వాళ్ళ గ్రంథాలు ప్రశ్నించాలి, మీ దేవుడు అలా చేశాడేంటి ఎలా చేశాడేంటి అని వాళ్ళని ప్రశ్నిస్తారు.
ఆ!
అదే కదా వాళ్ళు చెప్పేది.
అయ్యుండొచ్చు.
సరే, ఇప్పుడు ఇందులో ట్రైనింగ్లో ఓన్లీ మేలే ఉంటారా, ఫీమేల్ కూడా ఉంటారా?
ఫీమేల్స్ కూడా ఉంటారు.
మొత్తం కో ఎడ్యుకేషన్.
కో ఎడ్యుకేషన్ ఏమి ఉండదు. వాళ్ళు సెపరేట్ ఉంటారు. వీళ్ళు సెపరేట్ ఉంటారు.
స్టేయింగ్ ఎలాగా హాస్టల్?
హాస్టల్ కూడా సెపరేట్ సెపరేట్ ఉంటది.
వాళ్ళు వీళ్ళు ఏం కలుసుకోరా?
కలుసుకోరు.
అక్కడ ప్రయాణాలు ఏమి నడవా?
ఛాన్స్ ఇవ్వరు. నడవు. ఛాన్స్ ఇవ్వరు. అంటే కనీసం వాళ్ళని చూడడానికి కూడా అనుమతి లేదు. నేను ఉన్న ట్రైనింగ్ సెంటర్‌లో.
అంటే వాళ్ళ ట్రైనింగ్ సెంటర్ వేరు, మీ ట్రైనింగ్ సెంటర్ వేరా?
క్యాంపస్ ఒకటే. కాకపోతే వాళ్ళది ఆ మూల, మాది ఈ మూల అన్నట్టు. హ్మ్. ఈళ్ళు అవతల పోవటం లేదు. వాళ్ళు ఇవతల రావటానికి లేదు. ఏమన్నా వస్తే సండే చర్చ్‌లో చూడొచ్చేమో గానీ <chuckles>
సరిపోద్ది కదా. ఫోన్ నెంబర్లు తీసుకోవడం ఎంతమంది?
ఫోన్స్ అలో లేవన్న.
ఏంటి three years అసలు ఫోన్ చూడనివ్వరా?
three years అలో లేవు ఫోన్. ఫోన్ లేవు. కంప్లీట్‌గా ప్రేయరు, వాక్యము, బైబులు, సబ్జెక్టు, టీచింగ్స్ అంతే.
మరి ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటే
సండే వీక్ ఆఫ్. అప్పుడు ఫోన్ ఇస్తారు. అప్పుడు మాట్లాడాలి.
అంటే మీ ఫోన్లు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, సండే సండే ఇస్తారు.
సండే ఇస్తారు.
బాగానే రుద్దుతున్నారు మీకు మిలిటరీ ట్రైనింగ్ లాగా.
<chuckles>
మొత్తం ఎంతమంది నేర్చుకున్నారు మీ బ్యాచ్లో?
మా బ్యాచ్‌లో స్టార్టింగ్ అయితే వంద మంది వరకు వచ్చారు. తర్వాత ఒక చాలామంది ఎళ్ళిపోయారు. మొత్తానికి మేము గ్రాడ్యుయేషన్ తీసుకున్నదైతే దాదాపుగా ఒక యాభై మంది వరకు తీసుకున్నాం గ్రాడ్యుయేషన్.
సర్టిఫికేట్ ఇస్తారు.
సర్టిఫికేట్ ఇస్తారు.
ఇప్పుడు మీకు ట్రైనింగ్ ఇచ్చింది ఏది?
బిలీవర్స్ ఈస్టర్న్ చర్చ్
ఈ చర్చి హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి?
కేరళలో ఉంది. తెలంగాణలో అయితే హైదరాబాద్‌లో, ఆంధ్రాలో అయితే వైజాగ్‌లో ఉంది. వీటన్నిటికి హెడ్ అంటే కేరళలో ఉంది.
మొత్తం దేశం మొత్తానికి హెడ్ క్వార్టర్స్ కేరళ.
కేరళ.
ఇక తెలంగాణ, ఆంధ్రాలో ఎన్ని బ్రాంచ్లు ఉండొచ్చు వాళ్ళకి?
చాలా బ్రాంచ్‌లు ఉన్నాయి. దాదాపుగా ఈ ఒక ఐదు వేలు, అయ్యొక ఐదు వేలు అన్నట్టు ఒక పదివేలు ఉంటాయి.
ఏంటి వీళ్ళకే పదివేల చర్చిలు ఉన్నాయా? ఏది ఒక ఒక బ్రాంచ్ కింద పదివేల చర్చిలు ఉన్నాయి సుమారుగా.
ఆ! ఉంటాయి. సుమారుగా.
ఈ పదివేల బ్రాంచులకి వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తూ ఉంటారు.
పంపిస్తూ ఉంటారు.
ఉమ్. పంపించిన తర్వాత ఆ చర్చిలో వచ్చే దశమ భాగాలు వీళ్ళు తీసుకుంటారు,
చర్చిలో దశంభాగాలు తీసుకుంటారు.
అంతేనా? మీకు అక్కడ శాలరీ ఇస్తారా?
మాకు శాలరీ ఉంటుంది, మాకు శాలరీ ఉంటుంది. బిలీవర్ చర్చ్లో ఎలాగంటే మూడు వారాలు కానుక నువ్వు తీసుకోవాలి,
ఉమ్.
లాస్ట్ మా నెలలో మొదటి వారం మాత్రం వాళ్ళకి ఇవ్వాలి.
నెలలో మొదటి వారం దశమ భాగాలు వస్తాయా?
నెలలో మొదటి వారం దశంభాగాలు వేస్తారు, వేసే వాళ్ళు వేస్తారు, లేకుంటే లేదు.
ఉమ్.
అవన్నీ వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్.
మిగిలిన మూడు సండేలు పైన జీతం ఇస్తారు.
జీతం ఎంత ఇస్తారు?
నాకు స్టార్టింగ్లో అయితే ఐదు వేలు ఇచ్చారు.
తర్వాత పెరిగిద్దా?
తర్వాత సీనియారిటీని బట్టి పెరుగుతుంది.
కానుకలు ఎంత వచ్చాయి మీకు చర్చిలో?
చర్చిలో కానుకలు తక్కువగానే వచ్చాయి, విలేజ్లో కదా తక్కువగానే వచ్చాయి, ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా వచ్చాయి
వీక్లీ.
వీక్లీ.
అంటే ఎంతమంది ఉండేవాళ్ళు చర్చిలో?
చర్చిలో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది మధ్యలో.
అంటే ఒక చిన్న చర్చి అప్పగించారు మీకు.
అప్పుడే ట్రైనింగ్ అయ్యాను కాబట్టి చిన్న చర్చిలు అప్పగించారు,
అంటే సీనియారిటీ పెరిగే కొద్దీ పెద్ద చర్చికి మారుస్తారా?
పెద్ద చర్చికి మారుస్తారు అనుభవం వచ్చే కొద్ది.
ఈ చర్చి నుంచి ఆ చర్చికి ట్రాన్స్ఫర్లు కూడా జరుగుతూ ఉంటాయా?
ట్రాన్స్ఫర్లు కూడా జరుగుతూ ఉంటాయి,
మొత్తం ఒక గవర్నమెంట్ సిస్టమ్ నడుస్తుంది.
మ్యాక్సిమం అలానే ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, జీతాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.